హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటంటే egg fried rice అనమాట. ఏంటి egg fried rice, అది అందరికీ తెలిసిందే కదా అనుకోకండి. సో చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో నా వేలో నేను ఎలా చేస్తానో సింపుల్గా మీకైతే చూపించేస్తాను. సో జనరల్గా మనం బయట తింటాము, అదైతే అంత హెల్దీ కాదు. మనమైతే ఇంట్లో చేసుకుంటే హెల్దీ అనమాట. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దామా, వచ్చేయండి.
అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇదైతే రైస్ ఆల్రెడీ నేను కుక్ చేసేసుకున్నాను. ఇది నార్మల్ వైట్ రైస్ కాదండి, సింగిల్ పాలిష్డ్ రైస్ అంటారు. సో ఇది షుగర్ పేషెంట్స్కి అండ్ వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకైతే చాలా మంచిదన్నమాట, సింగిల్ పాలిష్డ్ రైస్. అండ్ ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, onions, ginger garlic paste, eggs and garam masala. So process చూసేద్దామా.
సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందామండి.
సో ఆయిల్ హీట్ ఎక్కాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అవి వేగాక ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి.
ఆనియన్స్ అయితే వేగుతున్నాయండి. ఇది మమ్మీకి చాలా ఇష్టం అనమాట ఈ egg fried rice. మే మెయిన్గా నేను చేసే egg fried rice అంటే చాలా ఇష్టం అనమాట. సో మమ్మీ నన్ను రిక్వెస్ట్ చేశారు చేయమని, సో అందుకని చేస్తున్నాను అనమాట. సో మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అండి. తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఒకవేళ రైస్ మిగిలిందనుకోండి, ఈ విధంగా egg fried rice చేసి పెడితే చాలా హ్యాపీగా తినేవాళ్ళు. చాలా ఇష్టం తనకు కూడా ఈ రైస్ అంటే. మీరు కూడా మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తినేస్తారనమాట.
ఒకసారి ఆనియన్స్ వేగాయో లేదో ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఆనియన్స్ వేగాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. కొంచెం వేసుకుందాము, ఎందుకంటే ఎక్కువ వేస్తే కొంచెం చేదు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర త్రీ ఉన్నాయి కాబట్టి నేను త్రీ వేసుకుంటున్నాను. సో ఎగ్స్ వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకవేళ రైస్ వేసాక సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాము. అండ్ నెక్స్ట్ కొంచెం కారం కూడా వేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాము. చూసారు కదా, కలిపినాక ఈ విధంగా ఉంది. తర్వాత ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ ఇందులోకి వేసేసుకున్నాను నేను. సో కలిపేసుకుందాము.
ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా కూడా వేసేసుకుందామండి. ఎగ్ అయితే బాగా వేగినాక రైస్ వేసుకోవాలి, ఎందుకంటే నీచు వాసన అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాక కొంచెం కలుపుకుందాము. లాస్ట్లో ఫైనల్ టచ్ కొత్తిమీర అనమాట. సో నేనైతే ఒకే చేత్తో చేస్తున్నాను, ఇంకొక చేత్తో వీడియో తీస్తున్నానండి, చాలా కష్టమవుతుంది. నా కష్టానికైనా మీరు ఒక లైక్ చేస్తే I feel very happy. So చూసారు కదా, నేను ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. రైస్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారు కదా. అండ్ ఫైనల్గా లెమన్ జ్యూస్ ఉంటే పిండుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్, ఫైవ్ మినిట్స్లో అయితే మనం చేసేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు మీ దగ్గర లెమన్ ఉంటే లాస్ట్లో లెమన్ జ్యూస్ కూడా పిండుకోవచ్చు అనమాట, ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాళకి వీడియో. సో నా రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సో అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.